हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं। वालेकुम सलाम भाई। ఎలక్షన్ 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 होए तक क्या भी नहीं। సో ఫ్రెండ్స్, మనం చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేట్టున్నాం మనం. ఈ సంత వచ్చేటప్పటికి ప్రతి శుక్రవారం రోజు ఉదయాన్నే 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి మేకలు మేకపోతులు వచ్చి ఉన్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. సో స్టార్టింగ్లోనే మీరు విన్నారు, సో వ్యాపారాలు లేవు అనేసేటట్టుగా ఆయన చెప్పుకొని రావడం జరిగింది. ఈరోజు ఎలాంటి ధరలు ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఎలక్షన్స్ కారణం వల్ల కొనడానికి ఎవరు రావటం లేదనేది ఒక మాట. సో స్టార్టింగ్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి. సో ఎంత ధర చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఫార్మింగ్కి కూడా బాగానే ఉన్నాయి ఇవి. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే యావరేజ్ మీద ఒక 30 అనుకోవచ్చు. చిన్న పెద్ద మొత్తం కలుపుకునేసి 30 kgs అనేటివి లైవ్ వెయిట్ అనుకోవచ్చు. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఎవరినా ఇది? మనమేనా? ఏం చెప్పినారు నా జత ఇది? 22,000 బేరం చెప్పున్నారు. ఏమైనా అడిగారనా? ఎంత దాకా అడుగుతున్నారు? 18,000కి అట్లా అడుగుతున్నారు. సో ఈరోజు అన్ని దగ్గరలా కొనుగోలు అయితే పెద్దగా కనిపించటం లేదు. 22,000గా చెప్పినారు, 18,000గా అడుగుతున్నారంట.
మాకు ఎట్లా
<laughs> 18,000 అనేది అడుగుతున్నారు.
ఆ జగన్ రెడ్డి అమ్మ మాకు సహాయం చేయమన్నాడు అమ్మ, గొర్రెలు కదా మాకు చేయమన్నా పెట్టుకొని సందాలకి ఇంటికి పోలేక కాళ్ళు చేతులు నొప్పులు,
అందరి పరిస్థితి అలాగే ఉంది. ఏదైనా అది చూస్తే రేట్ ఎక్కువ అయిపోయిందా?
మందు చూస్తే రేటు ఎక్కువ.
100 రూపాయలు 200 అయిపోయిందా? సో 22,000 చెప్పిండేది 18.5 దాకా అడుగుతున్నారంట, 18,000 దాకా. సో జగనన్న బాధితుల్లో ఇంకొకరు పక్కన నిలబడుకొని ఉన్నారు. సో పోతులు కూడా అడుగుదాం ఒకసారి. అయిపోయినాయా ఇవి? ఉన్నాయా? ఉన్నాయనా? సో పోతులు వచ్చేటప్పుడు 20 kgs దాకా ఉండొచ్చు యావరేజ్ మీద. ఎంత చెప్తున్నారు నా జత ఇది?
22,000 చెప్తున్నాను.
22,000 చెప్తున్నారు. బేరం వచ్చేటప్పటికి 22,000 అనేది చెప్తా ఉన్నారు. సో 20 కేజీల దాకా యావరేజ్గా లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు. సో చూద్దాం, ఇంకా లోపలికి వెళదాం మనం. అన్నా తీసేసుకుందాం అన్నా, అందరినీ తీసేసుకుందాం. ఎక్కడి నుంచి అన్నా? నెల్లూరే. ఓకే ఓకే అన్న. మళ్ళీ పగలస్తాం కష్టపడితే సాయంత్రం వేసి ఒక చుక్క నోట్లో వేసుకుందాం అనుకుంటే 100 రూపాయలు 200 అయిపోయింది, దాన్ని తగ్గించండి అంటున్నారు అన్నగారు. ఓకే. ఏం మళ్ళీ ఏం మళ్ళీనా? ఎవరు ఇవా? మనమేనా? సో ఇది కూడా పోతులండి, 20 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. ఎంత చెప్పినారనా? 18,000. 18,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. 18,000గా బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అన్నగారు మనకు మేకలు తీసుకుని వస్తూ ఉంటారు. చాలా పాత మనిషి మార్కెట్లోకి వచ్చేటప్పటికి. ఓకే అన్న.
సో ఇంకా అటు పక్కకు వెళదాం, మేకలు ఉన్నాయి. సో అక్కడేదో బేరం జరుగుతుంది. ఏనా బాగున్నావా? ఏ రెండు మేకలు పట్టుకుని వచ్చేసావా? ఏ ఎంత చెప్తున్నా? 14,000 అడుగుతున్నారా? రెండే తెచ్చావా అట? సో నా పక్క పల్లెనే
ఏమడుగుతారా? మండి కులిపోయిందా? మండి అసలు వ్యాపారమే లేదా?
మండిలో ఇప్పుడేం ఉండవు, ఎలక్షన్లు అయ్యేదాకా భయమే. మరకలు బాయ్ ఎక్కడి నుంచనా? నెల్లూరు. సో మరకలు అండి వచ్చేటప్పటికి 20 kgs 25 kgs అట్లా ఉంటాయి లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి. ఎంత చెప్తున్నారు నా ఇవి?
14,000.
14,000 మీద బేరం చెప్పున్నారు. 14,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. 14,000 బేరం మీద చెప్పున్నారు. బేరాలు అనేటివి తక్కువగానే రావచ్చు. ఇంకా
ఇంటికి పోయి అన్నా, నీకు ఇబ్బందిలే, ఎవరినైనా చెప్పినా కొట్టిస్తా. ఎలక్షన్ ఏం లేదు భాయ్, అసలు బేరం లేదు.
ఏం లేదు బేరం. డబ్బులు 40,000 పైన 50,000 పట్టుకుంటే పట్టేస్తున్నారు. ఎక్కడ రావాలా?
ఎంత చెప్పినా జీవం కాడికి వచ్చాను ఆడలేడు.
సో ఇది కూడా జీవాలు అక్కడ ఒకటి పెద్దది చిన్నది.
మళ్ళీ 20 50 చేసేది ఒకటేసారి గేట్ కాడ న్యాయమనా?
గేట్ ఫీజు కూడా 20 ఉండింది, 50 రూపాయలు చేసేస్తున్నారండి.
ఇదేంది భాయ్, ఇది అక్రమం మరి. ఏ దమ్ము చేయాల
కష్టమే కొద్దిగా. మాట్లాడి ఉన్నారనేసి ఇన్ఫర్మేషన్ తెలిసింది.
లేదనా?
పెంచున్నారు, కలెక్టర్ ఆఫీస్లో ఏదో అర్జీ పెట్టున్నారనేసి తెలిసింది.
మరీ ఘోరం ఉన్నది. మా పోటీ జీవాలు అల్లాడదాం. 50 రూపాయలు కట్టాలి, ఆడ కడతాం 50 రూపాయలు 20 రూపాయలతో 10 పెంచి 30 చేసిన
50 రూపాయలు గేట్ కాడికి పోలీసులతో గొడవ ఎక్కువైంది మాకు.
ఈ
ఇబ్బంది లేదు, కానీ 50 అనేది ఘోరం.
గవర్నమెంట్ 50లు 100లు.
మరి
ఘోరము 50 ఘోరం. వర్షం వస్తే ఎండ వస్తే నిలబడ్డానికి ఒక చెట్టు కూడా లేదు, ఒక రేకు కూడా లేదు. ఎవరైనా బయట దూరం నుంచి వచ్చే వాళ్ళకి బాత్రూమ్లు కూడా లేవు ఇక్కడ.
లైటింగ్ లేదు, ఎండను యువదాన్ని చేస్తున్నాం, 50 అని తెంగాలి. ఏమన్నా లైట్లు ఉన్నాయా మాపుడా?
చీకట్లో వస్తే లైట్లు కూడా లేవు.
చీకట్లోనే మీ సెల్ లైట్లు వేసుకుని వ్యాపారం ఎండకే
ఇలాంటివన్నీ లేవు. తర్వాత అమౌంట్ అనేది ఇక్కడ మీరు జీవం కొంటే జీవం తీసుకుని పోవడానికి బయటికి 50 రూపాయలు కట్టాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఉంది. దాని మీద మాట్లాడుతున్నారనేసి తెలిసింది. తగ్గొచ్చు, లేదంటే వేరే రూపంలో ఏదైనా చేయవచ్చు. మాటలైతే జరుగుతూ ఉన్నాయి.
అనేసి ఇప్పుడు మీరు చెప్పండి సార్, నైట్ లైట్ లేదు, ఎండకి ఇది అకోరిస్తూ ఉండాలి.
లేదు లేదు, వర్షం వచ్చిందంటే మరీ కష్టం అయిపోతుంది.
ఇప్పుడు జీవాలను దెంకొచ్చింది, వాన వస్తే అకోరియాలి
అది అయిపోయిలా 3 సంవత్సరాలు అయిందా, 4 సంవత్సరాలు అయింది అది అప్పటి అంతేనంటారా?
అయ్యింది. ఇంకేమవుద్ది, మన టీడీ ప్రభుత్వం వస్తే అవ్వాలి అది అంతే. నా కొడుకు సినిమా కాలిపోయిందిలే.
ఓకే ఓకే, సరే కలుద్దాం మళ్ళా. సో ఈ బ్యాచ్ ఒకసారి అడిగి చూద్దాం మనం. నలుగురు కలిస్తే నలుగురిలో ముగ్గురు భరించలేకున్నాం టార్చర్ అనేసి అంటున్నారు ప్రభుత్వం గురించి. సో ఎలా ఉంటుందో ఈసారి చూడాలా, మళ్ళా ఫ్యానా సైకిల్ అనేది. సో నలుగురిలో ముగ్గురు సైకిల్ గురించి మాట్లాడుతున్నారు. ఏం చెప్పినారనా?
జత 16,000 చెప్పిన
ఎంతవరకు అడుగుతున్నారన్నా ఈరోజు?
13,000కు అడుగుతున్నారు. మార్కెట్ డౌన్ అయింది బాగా.
సో ఈరోజు బేరం అనేది లేదు కాబట్టి 16,000 దాకా బేరం అనేది చెప్పున్నారు, 13,000 దాకా అడుగుతున్నారంట. సో పెద్దవి కనిపిస్తున్నాయి, అలాగే మనకు మీడియం సైజు కూడా ఉన్నాయి ఇక్కడ. సో బేరం అడగడం కూడా కరెక్ట్గానే అడిగారు. సో 16,000 అనేది ఆస్కింగ్ ప్రైస్గా చెప్తున్నారండి మేకలు వచ్చేటప్పటికి. సో మనం లైవ్ వెయిట్లో చెప్పేది చాలా తక్కువగా చెప్తా ఉంటాం.
సో అటు పక్కకు లోపలికి వెళదాం మనం, లోపలికి వెళ్ళలేదు. ఇదేంది మరకలేనా ఇవి కూడా? సో మరకలే ఉన్నాయి, అమ్మలేదు ఇంకా. సో ఇది లైవ్ వెయిట్ వస్తే కొద్దిగా బక్కసిక్కి ఉన్నాయి, ఇగో 25 అటు ఉండవచ్చు. ఇవి మేకలు అయితే పెద్దవే ఉన్నాయి కానీ కండలేదు. 25 kgs దాకా ఉండొచ్చు. ఎవరిదో ఈ కట్ట అడిగి తెలుసుకుందాం ఒకసారి. తీసుకుంటానా, అందరినీ తీసుకుంటానా, ఇదిగో అందరినీ నేనే తిరుగుతానులే, ఏం ఇబ్బంది ఉందా? సో ఇటు నుంచి చూడొచ్చు. సో 25 kgs అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది ఇవి. సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు అనేది ఏం కనబడటం లేదు ఇక్కడ.
మేకలు పట్టుకుని పోయాడు.
ఆహా, వెనకాల వెళ్ళిపోయాడు ఆయన. వెళదాం ముందుకు, అటుపక్క వెళదాం. సో 16 దాకా చెప్పున్నారంట ఇది ఒక్కొక్కటి 8,000 రూపంలో. సో ఇంతవరకు బేరాలు అనేటివి జరగలేదు. ఫస్ట్ పాయింట్ ఎలక్షన్లు, రెండోది జీవం కూడా అలాగే ఉంది కొద్దిగా. సో 16,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పున్నారంట అండి. ఇది 16,000 దాకా చెప్పున్నారంట. అటు లోపలికి వెళ్ళేసి వద్దాం ఒకసారి, చిన్న పిల్లలు అవన్నీ చూపించుకుంటా వద్దాం. సో ఇక్కడ పిల్లల విషయంలో బేరాలు చెప్పలేమండి. అక్కడ ఒక 5 మేకలు ఉన్నాయి, చూసుకుని వద్దాం. ఇక్కడ పిల్లల విషయంలో బేరాలు చెప్పలేము, ఎందుకంటే మరకలు పోతులు రెండు కలిపి పెట్టుంటారు. సో మనం బేరం చెప్తే ఎన్ని కొంటాం అంటారు. ఫస్ట్ బేరం చెప్పరు.
ఇదిగో నీకు నిన్న మొన్న చెప్పినా నీకు వారం వారం చెప్తా ఉన్నా.
ఇది జత.
11,000 రేటు చెప్తున్నాను. 11,000 రేటు చెప్పేది కాదు.
సో ఇది ఎట్టుంటుందంటే
ఏమిలా అసలు ముందు ఒక సిగరెట్ ఏం పక్కన బర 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 బర.
ఎలాగా ఎంత చెప్తున్నారు ధర అంటే ఇది ధర అనేసి చెప్పరు, ఎన్ని కావాలా అనేసి అడుగుతారు. అందుకనేసి ఈ మేక పిల్లల వరకు వీడియో సరిగ్గా రాదు, అందుకనేసి మనం లైట్ తీసుకుంటా ఉంటాం. ఒకసారి బ్రదర్ని అడుగుదాం మనము. మందానా మనమేనా కట్ట?
మనవే.
అన్ని పోతుల మరకలన్నా?
అన్ని పోతులే.
ఏం చెప్పినా బేరం ఇది?
ఇవి 10,000 చెప్తున్నాయి.
10,000 మీద చెప్పు.
రెండు వచ్చి
జత వచ్చేసి 10,000గా బేరం అనేది చెప్తున్నారండి. అన్ని పోతు పిల్లలే అంటున్నారు
ఆయన బాగా కవర్ కవర్ చేస్తున్నారు చూడు, ఆయన ఓనర్ అతను.
ఓనర్కి. సో ఓకే, అందుకనేసి ఈ వీడియోస్ అనేవి మనం తీయమన్నమాట పిల్లలువి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మార్కెట్లో పిల్ల 1200 దొరుకుతుంది, 800 దొరుకుతుంది అంటే ఆ పిల్ల దానికి తగ్గట్టుగా ఉంటుంది. ఆ పిల్ల పోయేసి ఫామ్లోకి మీరు ఏం చేసుకుంటారు అవి చూపించి చేయడం అనేది చాలా కష్టమైన పని. ఇదిగో ఈ పిల్ల ఉంది, ఈ పిల్లని అడుగుదాం ఒకసారి ఎంత చెప్తారనేది. పోతుల మరకలు నావి ఏం చెప్పినారు నా జత? జత 7,000. జత జత ఎంత చెప్పినారు?
చెప్పుడు పెద్దనా?
7 పిల్లలు 25,000. సో చూసారు కదండి, 7 పిల్లలు వచ్చేసి 25,000 లెక్కని చెప్పినారు. డివైడ్ చేయవచ్చు. ఇలాంటి పిల్లలు ఫామ్లో పెట్టడం అనేది కష్టం అయిపోతుంది ఫామ్లో పెట్టాలంటే. సో ఇదిగో కూడా ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, ఇది కూడా అడుగుదాం మనం. కొన్నారా అమ్ముతున్నారా? మీరు కొన్నారా అమ్ముతున్నారా? పోతులా మరకలు తమ్ముడు
రెండు పోతులు ఒక మరక.
ఎలా చెప్తున్నారు బేరం ఇది?
5,500 చెప్పు.
పిల్ల 5,500. సో 5,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు ఒక పిల్ల. ఇవి ఫామ్లో పెట్టడం చాలా కష్టం అయిపోతుందండి, అందుకనేసి వీటి గురించి చూపించాం మనం. అక్కడ ఒక 5 మేకలు ఉన్నాయి, పెద్ద సైజు మేకలు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో మేకలు అయితే చాలా బాగున్నాయి, సైజ్ అయిన మేకలు ఇవి. చూడండి, జట్టున్న మేకలు చాలా హెవీ సైజులో ఉన్నాయి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పారు నా బేరము?
బాగున్నారు బాయ్?
నమస్తే అన్న, బాగున్నారా?
మీ ఊరా? మీ ఊరా? వీడియోయా? వీడియో తెలుసు కదా.
ఏం చెప్పిందన్న జత?
ఏ మేక మేక 18,000 చెప్తాను.
అసలు అదే పెద్ద సైజులో ఉన్నాయి, చూపిద్దాం అనేసి. సో చూడొచ్చు మీరు సైజులు. ఫస్ట్ అన్నగారిని చూపించుకుందాం ఒకసారి. సో అన్నగారు వచ్చినారు. సో మేకలు వచ్చేటప్పుడు సైజు మీద ఉంది. 18,000గా ఒక్కొక్క మేక చెప్తున్నారండి. ఇది కొద్ది భారీ సైజులోనే ఉన్నాయి మేకలు. సో ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది. ఇది ఎవరు బాబాయ్, మనమేనా? సో ఆయనవేనంట, ఆయన దగ్గరికి వెళదాం. సో మేకలు చూసుకుందాం ఫస్ట్. ఇది కూడా మంచి సైజులో ఉన్నాయి పెంపుడు కోసంగా. అన్నగారివే, బేరం అడుగుదాం ఒకసారి ఇది ఎంత చెప్పినారు అనేది. మేకలు హెవీ సైజులో ఉన్నాయి ఇవి. సో సైజ్ పెద్ద సైజులో ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి 27,000 అనేసి చెప్తా ఉన్నారండి. బేరం వచ్చేటప్పటికి 27,000గా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో మనం ఇంకా చాలా దూరం వెళ్ళాలా. 10 నిమిషాల వీడియో వచ్చేసింది, ఇప్పటికే 10 నిమిషాలు వచ్చేసింది. సో ఇక్కడ కూడా ఒక బ్యాచ్ కనిపిస్తుంది. మరకలు ఇవి. 13,500గా బేరం అనేది చెప్తున్నారు. 13,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. 13,500 మీద బేరం అనేది అందించున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. రోడ్లో ట్రాఫిక్ అయిపోయింది. 13,500గా బేరం చెప్తున్నారండి. ఇది అమ్ముడు పోలేదా? అమ్ముడు పోలా. సో మేకలు అయితే పెద్ద సైజులోనే ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఒకసారి అడిగి తెలుసుకుందాం. జత 16,000. సో ఇప్పుడు దాకా చూసిన వాటితో కంపేర్ చేసుకుంటే జత 16,000 అంటే చాలా మంచి ధరే. 16,500 మీద బేరం అనేది. 30 కేజీస్ దాకా ఉంటుంది మేక వచ్చేటప్పటికి. ఇక్కడ నాసీ బ్రీడ్ హైదరాబాద్ పోతులు వచ్చున్నాయి. అది కూడా ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకుని వద్దాం. హైదరాబాద్ పోతులు ఈ కట్ట అమ్ముడుపోయినట్టున్నాయి. పోతులు ఇవి మేక పోతులు అమ్ముడుపోయినట్టుంది. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఇది. అలాగే హైదరాబాద్ పోతులు కూడా వచ్చున్నాయి అక్కడ. ఒకసారి అవి కూడా దగ్గరికి వెళ్ళి చూసుకుని వద్దాం.
అయిపోయినట్టుంది ఇది జత. సో కాలేదంట. సో ఈ మరకలు ఉన్నాయి, మరకల గురించి అడిగి తెలుసుకుందాం ఒకసారి ఎంత చెప్తున్నారు అనేది. ఎలా చెప్పినా అన్న జత ఇది? 16.5. సో 16,500 అనేది చెప్తా ఉన్నారండి ఆస్కింగ్ ప్రైస్. 16,500గా బేరం అనేది చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మరకలు ఇవి, ఇది కూడా మరకపాటివే ఉన్నాయి. సో వీటిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎంత బేరం చెప్పినారు అనేది బేరం అడుగుదాం. సో అన్న ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. దీన్ని ఆపుదాం, దీన్ని ఆపేసి అటు పక్కకు వెళ్దాం. ఏం చెప్పినారు నా బేరమా?
గత 50 చెప్పలే
50,000 చెప్పేసావా?
చెప్పేసి వచ్చేసా ఫోన్లో.
బక్రీద్ ఆఫర్ ఇదా? అదే బక్రీద్ ఆఫర్ 50,000. సో ఇక్కడ దుమ్ము చాలా లేస్తుందండి, కళ్ళల్లో ముక్కుల్లో అబ్బా సందు లేకుండా ఉంది. ఒకసారి వెనక్కి వెళ్ళేసి వచ్చేద్దాం. ఇది పెద్ద సైజు మేకపోతులు, ఇన్ని హైదరాబాద్ నుంచి అటువైపు నుంచి వస్తాయి. ఇవి చాలా ముదురు పొట్టేళ్ళు. సో కంచి మేకలు అనేటివి అక్కడ వచ్చున్నాయి కొన్ని. ప్రతిసారి రావు ఇవి, చాలా తక్కువ మిక్స్ అయి ఉన్నాయి. కంచి మేక అనడానికి లేదు, అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. కంచి మేక ఉంది, నార్మల్ మేక కూడా ఉంది, అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. సో ఆపేద్దాం, ఇక్కడ నిలబడలేకున్నాం, దుమ్ము ధూళి చాలా ఎక్కువగా ఉంది. పక్కకు వెళదాం, ఇంకా మనం బయటికి వెళ్ళిపోదాం, కొద్దిగా పని ఉంది.